ఉత్తరప్రదేశ్లోని prayagraj లో జరిగిన ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక మహాకుంభమేళా ఘనంగా ముగిసింది. అయితే కుంభమేళా నిర్వహణపై ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలకు రాష్ట్ర ముఖ్యమంత్రి yogi adityanath గట్టిగా సమాధానమిచ్చారు. కుంభమేళా వల్ల చాలామంది ఆర్థికంగా లాభపడ్డారని ఆయన తెలిపారు. పడవలు నడిపే కుటుంబాలకు పెద్దగా ఎలాంటి ఆదాయం రాలేదని సమాజ్వాదీ పార్టీ చేసిన విమర్శలకు సీఎం చెక్ పెట్టారు. రాష్ట్ర బడ్జెట్పై చర్చ సందర్భంగా శాసనసభలో cm yogi adityanath ఈ అంశంపై స్పందించారు. కుంభమేళాలో ఒక కుటుంబం నూట ముప్పై పడవలు నడిపింది. ఏకంగా దాదాపు ముప్పై కోట్లు ఆర్జించిందని ఆయన తెలిపారు. కని విని ఎరుగని రీతిలో భారీ ఏర్పాట్లతో నలభై ఐదు రోజుల పాటు జరిగిన సనాతన ఆధ్యాత్మిక వైభవం మహాకుంభమేళా. prayagraj లో ఒక కుటుంబం విజయగాథ ఇది అనని, ఆ కుటుంబానికి నూట ముప్పై పడవలు ఉన్నాయని, నలభై ఐదు రోజుల కుంభమేళాలో ఈ కుటుంబం ఏకంగా ముప్పై కోట్ల లాభాలను ఆర్జించిందని, అంటే ఒక్కొక్క పడవకు ఇరవై మూడు లక్షల లాభం తెచ్చిందని, రోజుల లెక్కను చూస్తే ఒక్కో పడవ రోజుకు యాభై వేల నుంచి యాభై రెండు వేల ఆదాయం సంపాదించిందని ఆయన వివరించారు. మహాకుంభమేళాకు దేశ విదేశాల నుంచి కోట్లాది మంది భక్తులు prayagraj చేరుకుని త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరించారని సీఎం తెలిపారు. ఎలాంటి అవాంతరాలు లేకుండా కుంభమేళా విజయవంతంగా నిర్వహించామని యోగి కుంభమేళా వివరాలను వెల్లడిస్తూ, కేవలం ఒక తొక్కిసలాట ఘటన తప్ప నలభై ఐదు రోజుల్లో ఏకంగా అరవై ఆరు కోట్ల మంది భక్తులు సంతోషంగా కుంభమేళాకు వచ్చి స్నానాలు చేసి వెళ్లారు. ఒక్క నేరం జరగలేదు. కిడ్నాప్, దోపిడీ, మహిళలపై వేధింపులు, హత్యల్లాంటి ఘటన కూడా ఒక్కటి జరగలేదని అన్నారు. వేల కోట్లలో ఖర్చు చేస్తే లక్షల కోట్లలో ఆదాయం వచ్చిందని ముఖ్యమంత్రి యోగి వెల్లడించారు. కుంభమేళా కోసం చేసిన ఏర్పాట్లు, భద్రత తదితరాలకు మొత్తం ఖర్చు ఏడు వేల ఐదు వందల కోట్లయింది. రెండు వందలకు పైగా రోడ్లను వెడల్పు చేశాం. పద్నాలుగు ఫ్లైఓవర్లు కట్టాం. తొమ్మిది అండర్ పాస్లను నిర్మించాం. పన్నెండు కారిడార్లను సిద్ధం చేశాం. దీంతో పలు రంగాల్లో మొత్తం మూడు లక్షల కోట్ల వ్యాపారం జరిగింది. జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు మహాకుంభమేళ జరిగింది. ఈ మహాకుంభమేళ సందర్భంగా హోటల్ రంగంలో నలభై వేల కోట్ల వ్యాపారం జరిగింది. ఆహారం, నిత్యావసరాల విభాగంలో ముప్పై మూడు వేల కోట్ల వ్యాపారం జరిగింది. రవాణా రంగంలో ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల వ్యాపారం జరిగింది. ఆరు వందల అరవై కోట్లు విరాళాలుగా వచ్చాయి. జాతీయ రహదారుల వెంట టోల్ ట్యాక్స్ రూపంలో మూడు వందల కోట్లు వచ్చాయి. ఇతర రెవెన్యూ మార్గాల్లో అరవై ఆరు వేల కోట్ల వ్యాపారం జరిగింది. ఈ ఏడాది దేశ స్థూల జాతీయోత్పత్తికి కుంభమేళా కూడా తన వంతు వాటాను అందించిందని యోగి తెలిపారు. ఈ ఏడాది జీడిపి ఆరు పాయింట్ ఐదు శాతం వృద్ధికి ఇది ఎంతగానో దోహదపడుతుందని yogi adityanath తెలిపారు.